హాయ్ అండి, welcome back to our channel. ఇక మేమైతే ఈ కూరగాయ గింజలకు అయితే ఇదంతా తవ్వుతాను. ఇటు చూపెట్టు. ఒక నా నాలుగు రోజులు పట్టింది ఇదంతా క్లీన్ చేయడానికి. మస్తు గడ్డి ఉండే ఇలా, ఈ గడ్డిని మొత్తం క్లీన్ చేసినాం. ఇగో ఇక్కడ ఇగో పట్టుగుచ్చిన చెట్లు అయితే పెట్టినాం మొన్న వర్షం పడుతా అంటే మొత్తం. ఇగో ఇక్కడ ఈ గడ్డ అయితే విపరీతంగా గడ్డి ఉండే. ఇగో ఇక్కడ చూడుళ్ళు, వంకాయ నారు పోసినాము. వంకాయ నారు పోసినాం కానీ రెండింటిలో ఇంకా మొలవలేదు. ఇవి నాలుగు ఐదు రోజులు అవుతుంది కానీ ఇంకా మొలవలేదు. ఇక్కడ టమాటా నారు పోసినాము. ఇక్కడ తీసుకురా, ఇక్కడ చూపెట్టు. ఇక టమాటా నారు అయితే మొలిసింది కానీ కొంచెం కొంచెం పలసగా మొలిసింది. ఈ వంకాయ నారులు అయితే ఇవైతే మొలవలేదు. ఇగో మునిగే చెట్టు చూడుళ్ళు ఎంత పెద్దగా అయిందో, మస్తు పెద్దగా అయింది. ఇగో ఇవైతే ఈ బెండ చెట్లు అసలు ఈ గింజలు వాడి అవి మొలిసినాయి. మంచిగా కూరకైతే వెళ్ళినప్పుడు అలా అరకిలో బెండకాయలు అయితే ఖచ్చితంగా వెళ్తాయి. మంచిగా అనిపిస్తుంది అసలు. ఇగో ఇదైతే ఎంత పెద్దగా అయిందో. ఈ వంకాయ చెట్టు కూడా పెట్టినందుకు మంచిగా న్యాయం చేస్తుంది వంకాయ చెట్టు అయితే. ఇది వెళ్ళినప్పుడు అలా మంచిగా అరకిలో కిలో అయితే ఖచ్చితంగా వెళ్తాయి వంకాయలు. ఇంకా ఓ మస్తు ఇది పెట్టి ఒక ఐదారు నెలలు అవుతుంది వంకాయ చెట్టు పెట్టి, అయినా కూడా మస్తు వెళ్తుంది. ఇవి పీకేళ్ళు కొట్టేళ్ళు అని అన్నారు కానీ వీటిని నేనైతే ఇట్నే ఉంచుతాను, మంచిగా వెళ్తాను ఇవి అయితే, అందుకే ఉంచుతాను. ఇంతసేపే తెంపిన నేను అవన్నీ. అక్కడ పెట్టిన వంకాయలు కూడా అవి ఉన్నాయి. బెండకాయలు అయితే మా అత్తమ్మకి ఇచ్చిన. ఎక్కడన్నా మర్చిపోయి మళ్ళీ పొద్దున చూసే వరకు ఇంత ఇంత పెద్దగా అవుతాయి. ఇగో ఇక్కడ చూపెట్టినాను. ఇగో కంది చెట్లు అయితే పెట్టిన, కంది చెట్లు కూడా మొలిసినాయి మంచిగా. ఇగో ఇక్కడ ఇగో మొలవై అనుకున్నా నేనైతే, మంచిగానే మొలిసినాయి. అక్కడ మొత్తం ఇగో ఇక్కడ ఒకటి, ఇగో అక్కడ రెండు, మొత్తం ఇగో ఈ లైన్ పొడుగుత పెట్టిన అక్కడ దాకా ఇట్లా దీని పొడుగుత పెట్టిన. ఇంగో ఇక్కడ దీన్ని ఏమంటారు, సొరకాయ చెట్టు, సొరకాయ చెట్టు పెట్టిన గింజలు. ఇక వర్షానికే మొలుతాయి. ఇక తమలపాకు చెట్టుని అయితే కొంచెం కాపాడాలి. దీనికి మొత్తం అటు ఇటు ఎండకు అటు ఇటు ఇవి పిల్లలు దొక్కడం వల్ల ఇగో ఇట్లా సచ్చి బతికినట్టు వస్తుంది పాపం ఇది. ఇప్పుడన్నా దీన్ని కాపాడాలి, ఇక మంచిగా అవుతుంది ఇది. ఇగో ఇప్పుడైతే ఇది పెట్టు. ఇగో ఇప్పుడే ఇగో మేమైతే గోరుచిక్కుడు గింజలు ఉన్న అట్లాగే బెండ గింజలు, ఆ మొలిచిన టమాటా నారు అవన్నీ మొత్తము ఇట్లా ఇగో ఈ లైన్లో ఈ వరుసలను అయితే పెట్టాలని చూస్తాను. మళ్ళీ ఇట్నే ఉంచితే మళ్ళీ గడ్డి కూడా పడుతుంది. అగో మొత్తం అంతా నీట్గా వేసినాము, అయినా కూడా మళ్ళా మొలకొస్తుంది అది. అసలే ఇది తుంగ, తుంగనైతే అస్సలు ఫోన్ కూడా పోతలేదు. మళ్ళా దాన్ని నీట్గా క్లీన్ చేసి చేస్తా అంటే మళ్ళా మొలుస్తుంది. ఇగో ఇక్కడ చామంతి చెట్టు, ఈ చామంతి చెట్టు అయితే ఎల్లో కలర్ది, ఇక దీన్ని అయితే ఇట్నే ఉంచినాము. ఇగో బంతి చెట్టు ఇది.
ఇది కూడా న్యాయం చెప్తుంది మాకు. మంచిగా ఒక వారానికి ఒకసారి అయితే ఖచ్చితంగా తెంపుకొని అయితే పచ్చడి చేసుకొని తింటాను, మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో ఏదైనా కానీ మనం తిన్నదే మన్ను అయిపోతుందట. మనం భూమి మీద వేసిన ఏ గింజనైతే ఖచ్చితంగా మొలుస్తుంది అది. అందుకే ఇగో ఇక్కడ పుదీనా చెట్టు మొన్ననే పెట్టిన, మంచిగా దీనికైతే మెత్తటి నేల అయితే మొత్తం ఇంత ఇదంతా వారు కావచ్చు. ఇక్కడ ఊకే వాటర్ పోయేసరికి ఎక్కువ ఇది జాలి పట్టినట్టు అవుతుంది.
ఇంకో ఇది.
అరే దీనికి ఇక పూత వస్తుంది చూడరా, పూత ఇగో సపోటా చెట్టు పూత వస్తుంది, హైబ్రిడ్ చెట్టు అందుకే వస్తుంది. దీనికి ఒక కాయ ఉండే, పిల్లలు ఎవరో తెంపి పడేసినట్టున్నారు. ఇటు చూపెట్టినా, ఇటు చూపెట్టు, ఇగో ఇక్కడ వస్తుంది పూత. దీన్ని ముట్టుకోవద్దు. ఇగో ఇక్కడ ఇగో ఇలా పోయి ఆ దీపం, ఇగో ఇక్కడ జామకాయలు ఎంత పెద్దగా చూడాలి, తెంపాలి. ఇంకా పెద్దగా అయ్యేటట్టున్నది జామకాయ, మస్తు పెద్ద మస్తు పెద్దగా ఉన్నది, అయినా ఇంకా పెద్దగా. పొప్పడి పండు చెట్టు, ఈ పొప్పడి పండు చెట్టు అయితే మొత్తం ఇక ముడతొచ్చింది. ఇది పెరుగుతుందో ఎట్లయితుందో తెలియదు. ఇది మొత్తం ఇట్లా ఈ చీర కప్పుండేసరికి ముడతలెక్కి వచ్చి దానికి రోగం పడ్డదంతా. ఇంకా ఉసిరి చెట్టు కూడా కొంచెం మంచిగానే మొలుస్తుంది. ఇక ఈ పొప్పడి చెట్టు అయితే మంచిగా ఇది మంచిగానే ఉన్నది, మంచిగానే పెరుగుతుంది. ఈ మునిగ చెట్టున్న ఆ మునిగ చెట్టు అయితే ఒక్కటేసారి పెట్టినాం, అయినా కానీ ఇది అది భూమి తీరే కావచ్చు నాకు తెలిసి. అటు సైడ్ కొంచెం మెత్తగా ఉంటుంది అన్నట్టు, ఇటు భూమి అనేది గట్టిగా ఉంటుంది. ఇది ఒక్కసారి వర్షం పడితే బురద బురద అవుతుంది, వర్షం పడకుంటే గట్టిగా బండలాగా అవుతుంది. అందుకే ఇది జర నిమ్మలంగా పెరుగుతుంది. ఉన్నాయా దొండకాయలు? ఈ దొండ తీగ చూడుర్రి ఎంత ఉన్నదో. ఇప్పటి వరకే ఒక రెండు మూడు మూడు నాలుగు సార్లు తెంపిన వీటిని అయితే. తెంపినప్పుడు వాళ్ళు ఒక పావు కిలోనైతే వెళ్తాను మంచిగా, మంచిగా అనిపిస్తుంది. ఇది కూడా హైబ్రిడ్ చెట్టు ఉన్నట్టున్నది. ఈ కాయలు చూడు ఎన్ని ఉన్నాయో, చూస్తే అసలు షాక్ అవుతారు. నేను ఇగో ఈ ఉన్న ఉన్న తీగనే ఒక్కటే తీగ, ఇది ఒక్కటే ఇట్లా తీగ బారింది. దీనికి బోలెడన్ని ఉన్నాయి.
గిద్దు పెట్టు. దొండకాయ దొండకాయ.
ఇక మా చిన్న అయితే స్కూల్కు పోతాండు, ఆయనకైతే ఆయన టిఫిన్లో సరిపడనైతే దొండకాయలు అయితే వెళ్తాయి. ఇగో రేపటికి ఆయన స్కూల్ కోసం అని అయితే నేను తెంపుతాను. కొంచెం చిన్నగానే ఉన్నాయి కానీ మళ్ళీ నేను ఎప్పుడు వస్తాను ఇటు, ఇవి ముదిరిపోతాయి, అందుకే తెంపుతాను నేను. మొన్ననే తెంపిన నాలుగు రోజుల క్రితమే, మళ్ళా అయినాయి.
ఎన్నాయి చూపెట్టు.
చిన్న చిన్న ఇవి చాలా లేవు ఇప్పుడు. మొన్న తెంపినప్పుడు ఇన్ని అయితే వెళ్ళినాయి. అప్పుడు నాకు వీడియో తీయనీకైతే వీలు కాలేదు, అందుకే నేను వీడియో తీయలేదు. ఇప్పుడైతే బాగానే ఉన్నాయి కాయలు అయితే బాగున్నాయి, కానీ ఇవి చిన్నగా ఉన్నాయి, తర్వాత తెంపుతా. నేతి జీర
గీ చూపెట్టు, గీ చూపెట్టు. ఆ.
అత్త నాకు ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతసేపు ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు.